ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలము యేసు ప్రభుల వారి అద్భుతాల్లో మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. విశ్వాసపు నేత్రములు. ఈ విషయాన్ని అనేక మార్లు ధ్యానించినాం. కానీ యేసు ప్రభుల వారు యెరికో పట్టణం నుండి బయలువెళ్తుండగా ఆ పట్టణపు గవిని యొద్ద కూర్చున్నటువంటి చూపులేని వ్యక్తి బర్తిమయిని స్వస్థపరిచినటువంటి విధానాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అనేకులు ఆ మార్గం గుండా వెళ్తుండగా ఒక సమూహము, గొప్ప జన సమూహం అక్కడికి వస్తుండగా బర్తిమయి దృష్టి లేనివాడు గనుక తోటి వారిని అడుగుతున్నారు, ఈ సమూహం ఏంటి, ఇంతమంది ప్రజలు ఎందుకు ఒక్కసారి ప్రయాణమై వెళ్తున్నారు, ఈ విశేషం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటా ఉన్నాడు. అనేకులు వెళ్ళడం ఆయనకు కలిసి వచ్చేటువంటి విషయం. ఎందుకంటే త్రోవ పక్కన కూర్చొని భిక్షం అడుక్కునేటువంటి వ్యక్తి, అనేకులు వస్తే వాళ్ళలో చాలామంది అతనికి సహాయం చేస్తే తనకు కావలసినటువంటి ఆర్థిక వనరులు సమకూరుతాయి, అవసరతలు తీరుతాయి కనుక అనేకులు రావడం ఆయనకు సంతోషం. కారణం కూడా తెలుసుకోవాలనుకుంటా ఉన్నారు. అంతలో ఆ సమూహంలో నుంచి ఒక వ్యక్తి ఏమని చెప్తా ఉన్నాడంటే, నజరేయుడైన యేసు ఈ మార్గంలో వెళ్తున్నాడు. నజరేయుడు, నజరేతు వాడైనటువంటి యేసు. ఆ మాట వినిన వెంటనే బర్తిలోమ ఏమని అరుస్తూ ఉన్నాడంటే, దావీదు కుమారుడైన యేసు నన్ను కరుణించుము. ఆ సమూహము ఎవరు అని అడిగితే వారు నజరేతులో ఊరులోని ఒక వ్యక్తి అయిన యేసు అని చెప్తా ఉన్నారు. కానీ వారెవరు యేసు ప్రభుల వారిని దావీదు కుమారుడు అని చెప్పలేదు. కానీ బర్తిలోమైకి ఎలా తెలిసింది ఆయన దావీదు కుమారుడైన యేసు ప్రభు అని, దావీదు వంశంలో వస్తున్న మెస్సియా రాజని, అభిషిక్తుడని, ప్రవచనాల నెరవేర్పని బర్తిలోమై ఎలా తెలుసుకోగలిగినాడు? అతడు చూపు లేనటువంటి వాడు, మునుపు యేసు ప్రభుల వారిని కలుసుకున్నట్టుగా ఎక్కడా లేదు. ఆయన ఎక్కడ యేసు ప్రభుల వారి గురించి మరి డైరెక్ట్గా అతనికి ఇదివరలో ఉన్నటువంటి సంభాషణ ఉన్నట్టుగా కూడా తెలియదు. బర్తిలోమైకి బహుశా తెలియడానికి ఒకే ఒక అవకాశము, ఆయన ప్రభుల వారి గురించి, ఆయన జరిగించే అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యముల గురించి విని ఉన్నాడు. ఆ వినిన దానిని బట్టి తన హృదయంలో విశ్వాసము కలిగింది. చూడండి, యేసు ప్రభుల వారి గురించి వినుట విశ్వాసాన్ని కలుగజేస్తుంది. ఈ దినాన అనేకులు యేసు ప్రభుల వారు ఇచ్చే స్వస్థతను, అద్భుత కార్యములను విని స్వస్థత కొరకు బలపరచబడతా ఉన్నారు.
అద్భుతాల కొరకు ఎదురు చూడగలుగుతా ఉన్నారు. వారి జీవితంలో అద్భుత కార్యములు, మన జీవితాల్లో అద్భుత కార్యములు, మన జీవితంలో స్వస్థతలు, మన జీవితంలో గొప్ప కార్యాలు జరగడానికి విశ్వాసం. యేసు ప్రభుల వారి గురించి వినడం విశ్వాసానికి మొదటి మెట్టు. విని దాన్ని నమ్ముతున్నారు. ప్రభు అద్భుతములు చేయువారు, ప్రభు ఆశ్చర్య కార్యములు చేయువారు, ప్రభు నా స్థితిని మార్చివేయగలవారు, ప్రభువుని కలుసుకుంటే నా జీవితంలో మేలు దొరుకుతుంది, నా గొప్ప కార్యం జరుగుతాయి, నా జీవితం మార్పు నొందుతుందని యేసు ప్రభుల వారిని నమ్మినటువంటి వ్యక్తి బర్తిలోమై. బర్తిలోమై దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటే ఆ మార్గంలో ఉన్న వాళ్ళు ఏమని అరుస్తూ ఉన్నారంటే, ఏ ఊరకుండు ఊరకుండు అంటా ఉన్నారు. లేదా మన వాడుక భాషలో ఏ నోరు మూసుకో, ఏ గమ్మునుండు అని అంటా ఉన్నారు. వాళ్ళు నిరాశపరుచుతూ ఉన్నారు ఆయన్ని. పిచ్చి పిచ్చి మాట్లాడకు, నీకేం కావాలో అడుక్కో, కానీ గట్టి గట్టిగా అట్లా అరిసి ఈ ప్రోగ్రాం పాడు చేయకు నువ్వు, ఈ సమూహాన్ని, ఈ ఊరేగింపును, ఈ యాత్రను నువ్వు డిస్టర్బ్ చేయకు, నువ్వు మాట్లాడకు, నువ్వు సైలెంట్గా ఉండు, నీ అరుపులు డిస్టర్బెన్స్గా ఉన్నాయి, నీ అరుపులు మాకు ఇబ్బందికరంగా ఉన్నాయి. చూడండి, మన బాధ ఇతరులకు ఎప్పుడు ఇబ్బందే. కనుక మనం ఎప్పుడు ఇతరుల గురించి ఆలోచన చేయొద్దు. మన జీవితం అంతా తోటివారేమనుకుంటారో తోటివారేమనుకుంటారో అని వారి గురించే నిత్యం ఆలోచన చేస్తాం. కానీ బర్తిలోమై వాళ్ళని నిర్లక్ష్య పెట్టిండు. ఎందుకంటే తన జీవితంలో వారి ఆయనకు కావాల్సింది ఇప్పుడు ఈ పక్కనున్న ఊరు వాళ్ళు ఇదంతా కాదు. ఒకవేళ ఊరు వాళ్ళకు కోపం వస్తే రేపటి నుంచి ఆయనకు సహాయం చేయరు, ఆయనకు దానం చేయకపోవచ్చు, ఆయనకు సహాయం చేయకపోవచ్చు. కానీ ఇప్పుడు వారిని నిర్లక్ష్య పెట్టి తన జీవితానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి దినం ఇదని మరి బిగ్గరగా కేకలు వేస్తూ ఉండు, ఇంకా గట్టిగా కేకలు వేస్తూ ఉన్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణింపు. అప్పుడు యేసు ప్రభుల వారు అతన్ని నా యొద్దకు తీసుకొని రండి అంటే, ముందు ఎవరైతే ఊరుకోమన్నారో, ముందు ఎవరైతే నిర్లక్ష్యపరిచినారో, ముందు ఎవరైతే తిట్టినారో మళ్ళీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, బాబు ధైర్యం తెచ్చుకోగో, ప్రభు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నారు, ఆయన మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. తిట్టిన వాళ్ళు వాళ్ళే, ధైర్యం తెచ్చుకోమని అంటున్న వాళ్ళు వాళ్ళే. చూడండి, క్షణంలో మారిపోయేటువంటి ప్రజలు ఒక క్షణంలో మారిపోయినారు అంతే. అప్పుడే తిట్టినరు, అప్పుడే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అటువంటి వారి మధ్యలో మనం నివసిస్తూ ఉన్నాం. ఒక స్టాండ్ లేనటువంటి వారి మధ్యలో మనం ఉన్నాం. ఒక్కొక్క రోజు వాళ్ళకు అనుకూలంగా ఎట్లా పడితే అట్లా మాట్లాడేటువంటి వారితో మనం బ్రతుకుతూ ఉన్నాం. అటువంటి వారి మధ్యలో మనం నివసిస్తున్నాం. బర్తిలోమై ప్రభు దగ్గరికి ఎట్లా వెళ్ళిండో చూడాలి, అది కూడా ఒక గొప్ప కార్యం. ప్రభు పిలిచిండు అనగానే తన ఎదుట పరిచినటువంటి బట్టలో డబ్బులుంటే దాన్ని తీసి విసిరి పడేసిండు.
అయ్యో అందులో ధనం ఉంది, అందులో డబ్బులు ఉన్నాయి, ఇప్పటిదాకా చాలామంది వేసి ఉంటారు, అవేవి అవసరం లేదు. బర్తిలోమయికి తెలిసిన విషయం ఏంటంటే యేసు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళాక మళ్ళీ ఆ పాత జీవితం అవసరం లేదు, ఆ పాత బట్ట అవసరం లేదు, మళ్ళీ అడుక్కునే స్థితి అవసరం లేదు. ప్రభు దగ్గరికి వెళ్తే నేను మార్పు నొందుతా, నేను చూపు నొందుతా, కొత్త జీవితం నాకుంది, పాత జీవితం నాకు అవసరం లేదు. ప్రభు దగ్గరకు వచ్చే వారికి కొత్త జీవితం ఉంది, ఇంకా పాత జీవితంతో పని లేదు. ఇవంతా ఎట్లా సాధ్యమైందంటే యేసుతో నడుస్తున్న అనేకులు యేసు ప్రభుల వారిలో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేసే మెస్సియాని చూడలేదు, దావీదు కుమార్ని చూడలేదు. దృష్టి లేనటువంటి బర్తిమయిలో విశ్వాసపు నేత్రములు ఉన్నాయి. ఈ దినాన విశ్వాసులుగా మనకు ఎటువంటి నేత్రాలు ఉన్నాయో మనల్ని మనం పరీక్షించుకోవాలి. అటువంటి విశ్వాసపు నేత్రములు కలిగి స్వస్థత పొందినటువంటి బర్తిలోమయి వంటి జీవితం మనకి దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న వారిని దీవించి మేళ్లతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.